హలో హాయ్ అండి, welcome back to my channel Parijju vlogs. మా డాడీ ఒక రోడ్డు పచ్చడి లింక్ అయితే పంపించారు. అది ఒక వారం రోజుల నుంచి చెయ్యి చెయ్యి అని చెప్పేసి నన్ను అయితే అడుగుతున్నారు. నాకే అంతగా చేయడానికి అయితే ఇంట్రెస్ట్ ఇష్టం కూడా లేదు. బెండకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో చెప్పండి. దాని తగ్గట్టు ఇదే ఫస్ట్ టైం మనం చేయడం, అది ఎలా ఉంటుందా అని చెప్పేసి నేనైతే చేయలేదు. ఇంకా ఫైనల్గా చెయ్యి చెయ్యి అంటే ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మంచిగా అయితే పచ్చిమిర్చి అన్నీ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ కూడా గేడింగ్ చేసుకొని అయితే ట్రైలో తీసుకున్నాను. దీనికైతే టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా బెండకాయలు ఉంటే చాలు. ఈ మూడుతో మంచిగా అయితే స్పైసీగా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇంకా బెండకాయలు కూడా కొంచెం లేతగా ఉన్నాయి, ఒక 4 అయితే తీసుకున్నాను. మనం ఏదైనా షాప్కి వెళ్ళామంటే చక్కగా మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి తీసుకుంటాం కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి అన్నీ కూడా అలాగే తీసుకున్నాను. పచ్చడి అనగానే ఆనియన్స్ అండ్ ఎల్లుల్లిపాయలు లేకపోతే ఎలాగా, అందుకని చెప్పేసి 2 ఉల్లిపాయలు ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను కావాల్సినవి. వీటితో అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. 2 ఎల్లుల్లిపాయలు, ఆయిల్ తక్కువ వేసి పచ్చడి చక్కగా రోట్లో మంచిగా చేయమని చెప్పేసి మా డాడీ అయితే రికమెండ్ చేశారు, ప్లీజ్ పచ్చడి చేయమని చెప్పేసి. ఇంకొకసారి ట్రై చేద్దాంలే మా డాడీ అంతగా అడుగుతున్నారు అని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి అన్నీ కూడా మంచిగా వాష్ చేసుకొని, పచ్చిమిర్చి మనం ఫ్రై చేసేటప్పుడు పేలుతూ ఉంటాయి కదా, పేలుతాయేమో అని చెప్పేసి భయం వేస్తుంది. అలా పేలుకోకుండా ఉండాలంటే ఈ పచ్చిమిర్చిని మజ్జికి ఇరిపాము అంటే పేలుకోకుండా ఉంటాయి. లేకపోతే పేలుతాయేమో అని చెప్పేసి దూరం దూరంగా ఉండాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి చెప్పలేము, కంటిలో కూడా పడిపోతాయి, ఒంటి మీద కంటి మీద కూడా పడిపోతాయి. పచ్చిమిర్చిని అన్నిటిని కూడా వాష్ చేసుకొని ఇంకా బాండీలు వేసేసి కొంచెం ఆయిల్, మరీ ఎక్కువ కూడా వేయట్లేదు, హెల్తీగా ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పేసి. బెండకాయ పచ్చడి అనగానే చిచ్చి బెండకాయ పచ్చడి అని చెప్పేసి అనుకుంటారు. నేను అలా అనుకున్నాను, కానీ ఒకసారి ట్రై చేసిన తర్వాత చాలా భలే అనిపించింది. మళ్ళీ ఇంకోసారి చేసుకొని తినొచ్చు, పర్వాలేదు బాగానే ఉంది అనిపించింది. ఈ రెసిపీ నేను చెప్పిన పరంగా అయితే ఒకసారి అయితే ప్రిపేర్ చేయండి. బెండకాయ పచ్చడి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగానే తింటారు. చాలా ఈజీ రెసిపీ. చక్కగా అప్పటికప్పుడు అయితే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని చక్కగా రోట్లో అయినా మిక్సీలో అయినా చక్కగా ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలో అయితే తినేయచ్చు. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అన్నీ కూడా మగ్గిపోయాయి కదా, కొంచెమే ఆయిల్ వేసాను, మరీ ఎక్కువ ఆయిల్ అయితే ఏం వేయలేదు. హెల్తీగా ప్రిపేర్ చేద్దాంలే రోడ్డు మీద, దాని తగ్గట్టు రోట్లో చేద్దాం, మిక్సీలో కూడా కాదు అని చెప్పేసి చేస్తున్నాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. తర్వాత అయితే బెండకాయలు అయితే ఒక 4 బెండకాయలు అయితే కట్ చేసుకొని అయితే వేస్తున్నాను. అవి కూడా మగ్గిపోయాయి అనుకున్నప్పుడు ఇదిగో టమాటాలు అయితే వేస్తున్నాను. ఒక టమాటాలు కూడా ఒక 4 వేసాను అంతే, అంత మిర్చి ఎక్కువ కూడా వేయలేదు. దీంట్లో ఇంకా కావాలి అనుకుంటే వేరుశనగ గింజలు ఉంటాయి కదా, వేరుశనగ గింజలు, గ్రౌండ్ నట్స్, వాటిని కూడా ఫ్రై చేసుకొని దంచుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలా వద్దులే కొంచెం హెల్తీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుందాంలే అనుకుంటే, త్వరగా చేసేసుకోవాలి అనుకుంటే ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోండి.
కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకేమీ పచ్చిదనం ఏమీ లేకోకుండా మంచిగా అయితే మగ్గిపోద్ది. కొంచెం జీరా అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు జీరా కావాలనుకుంటే ఫస్టే పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా లాస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అది ఇంకా మీరు చేసుకునే దాన్ని బట్టి. ఇంకా కొంచెం మగ్గడానికి అయితే వాటర్ అయితే వేస్తున్నాను, అడుగంటకోకుండా ఉంటుందని చెప్పేసి. ఇలా వాటర్లో మగ్గేటప్పుడు టమాటాలు పీలు, కొంతమంది ఆ టమాటాల పైన తొక్క ఇష్టపడరు. ఆ తొక్కను తీసేయాలనుకుంటే ఇలాగ మంచిగా ఉడికినప్పుడు టమాటాల తొక్క చాలా ఈజీగా వస్తుంది. కొంచెం పులదనం కోసం కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను, మరీ ఎక్కువ కూడా కాదు. చూడండి వాటర్ వేయగానే ఎలా మరుగుతూ ఉందో. తక్కువ ఆయిల్ వేసాను కాబట్టి మళ్ళీ అడుగు అంటితే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇలా ఉడికేటప్పుడు చూడండి టమాటాలు పీలు దానికి అంతకదే భలే ఊడిపోయింది. ఇంకా అన్నీ కూడా రోడ్డు దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను. రోట్లో అయితే మంచిగా రుబ్బుదామని చెప్పేసి పొగలు వస్తున్నాయి ఆ బాండీలో నుంచి. చూడండి రోట్లో ఏంగానే కూడా చూడండి ఏ విధంగా పొగలు వస్తున్నాయో. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని దంచేసుకున్న తర్వాత బెండకాయలు టమాటాలు వేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని సపరేట్ చేసి వేస్తున్నాను రోట్లో. మీరు ఎప్పుడైనా బెండకాయ పచ్చడి ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది కూడా. ఇంకా కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను, కొంచెం ఈజీగా నలిగిద్ది. ఎగిరి అంటే పచ్చిమిర్చి ఒక్కొక్కసారి దంచేటప్పుడు ఎగురుతూ ఉంటే అలా ఎగరుకోకుండా కూడా ఉంటుంది. ఇంకా మనం ఉప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇలా రుబ్బేటప్పుడు ఉప్పు అనేది కరిగిపోద్ది, చక్కగా అంతా కూడా మిక్స్ అయిపోద్ది అని చెప్పేసి పచ్చిమిర్చి అయితే మంచిగా అయితే నలిగిపోయాయి. దీంట్లో అయితే బెండకాయలు ఇంకా టమాటాలు అయితే వేసేసుకోవడమే. రోట్లో అలా రుబ్బుతూ ఉంటే సౌండ్ భలే ఉంటుంది కదా. ఇదివరకు మా నానమ్మలు చేసేవాళ్ళు, ఇప్పుడు మన అమ్మలు చేయట్లేదు, ఇంకా మనం చేయడానికి కూడా కుదరట్లేదు. మనకు అసలు రోట్లే ఉండట్లేదు. మనం ఇంకా సిటీలో అట్లలో ఉంటాం కాబట్టి ఇంకా రోలు ప్రత్యేకంగా తీసుకెళ్ళాలి. మనం ఇల్లులు మారుతూ ఉంటాం కాబట్టి రోలు ఉండాలి అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకని చెప్పేసి రోట్లు ఎవరు చేసుకోవట్లేదు. రోట్లో లాగా ఉండాలి అని చెప్పేసి నలిగి నలగనట్లు మిక్సీలో అయితే రుబ్బుకుంటున్నాము. ఇంకా టమాటాలు పచ్చిమిర్చి అన్నీ పచ్చిమిర్చి అంతా కూడా మంచిగా అయితే నూరేసాం కదా. బెండకాయలు టమాటాలు అయితే వేసి ఒకసారి అయితే అంతా రుబ్బేస్తున్నాము. ఎల్లుల్లిపాయలు అయితే నేను ముందే వేసాను, కొంచెం బాగా నలుగుతాయని చెప్పేసి. తర్వాత అయితే టమాటాలు వేస్తున్నాను. చక్కగా రుబ్బుతూ ఉంటే ఆ సౌండ్ భలే ఉంటుంది వినడానికి కూడా. ఇంకా ఫైనల్గా అయితే ఆనియన్స్ అయితే వేసేసుకోవడమే. మన ఇంట్లో పెద్దవాళ్ళు అయితే ఏం చేస్తారంటే ఉల్లిపాయని రోట్లో వేసి తొక్కుతూ ఉంటారు. మనం ఇంకా అలా తొక్కాము అంటే ఈ బెండకాయ గుజ్జుకి ఎగిరెగిరి పడుతుంది పైకి అని చెప్పేసి నేనైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశాను. కొంచెం మాదిరిగా రౌండ్గా కట్ చేసి దంచుతూ ఉన్నాను. పచ్చళ్ళలో ఉల్లిపాయలు చాలా బాగుంటాయి, అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది.
మ్యాక్సిమం నేనైతే వీలైనంత వరకు గల్లుప్పే యూజ్ చేస్తాను. ఇలా పచ్చళ్ళలో, ఏదైనా కర్రీస్లలో, ఏదైనా గబుకుని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కలవాలి, అప్పటికప్పుడు కలుపుకోవాలి, కరగదు అనుకున్నప్పుడు సాల్ట్ అయితే యూజ్ చేస్తాను. ఇలా గల్లుప్పు యూజ్ చేయడం వల్ల హెల్త్కి కూడా మంచిది. బీపీ షుగర్ అలాంటివి ఎక్కువ అయితే ఏమీ రావు. మ్యాక్సిమం అయితే ఈ మధ్యన అందరికి కూడా బీపీ కదా, ఈ ఉప్పుల వల్లే బీపీ ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇలా గల్లుప్పు లేకపోతే red colour salt, red salt ఉంటుంది కదా, అలాంటిది సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు, మంచి హెల్తీగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం బాండీలో ఉన్న వాటర్ కూడా వేసేసి మొత్తం కూడా రుబ్బేస్తున్నాను. చిచ్చి ఇలా బంక బంకగా ఉంది అని చెప్పేసి అనుకుంటారేమో, పచ్చడి అయితే బాగుంటుంది. మరీ చండాలంగా తినలేనంత అట్లయితే ఏం ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా గుజ్జు గుజ్జుగున్నా కానీ కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. అన్నం మొత్తం కూడా మంచిగా కలిసిద్ది. ఇంకా అంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. రోట్లో చేసే పచ్చడి ఏదైనా కానీ సూపర్గా ఉంటుంది. ఇది ఇంకా నలిగి నలిగినట్లు ఉంటుంది కదా, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అది మిక్సీలో అనుకో మెత్తగా గుజ్జు అయిపోద్ది, అంత టేస్ట్ కూడా అంత అనిపించదు. ఈ పచ్చడిని కొంతమంది తాలింపు కూడా చేసుకుంటారు రోట్లో రుబ్బిన తర్వాత, లేకపోతే మిక్సీలో అయినా కానీ చాలామంది అయితే తాలింపు చేస్తారు. వాళ్ళు తాలింపు చెప్పినా కానీ బాగుంటుంది. ఇంకా మనం మళ్ళీ అన్నం పెట్టుకొని తినాలి అంటే అప్పుడు దాకా వెయిట్ చేయలేము, అందుకని చెప్పేసి కొంచెం రోట్లో అయితే అన్నం వేసేసి మంచిగా అయితే కలిపేస్తున్నాను. అబ్బాయి ఇలా తింటే భలే ఉంటుంది. ఎప్పుడో మా నాయనమ్మ ఉన్నప్పుడు అలాగ మాకు ముద్దలు పెట్టి తినిపించేది. ఇప్పుడు మన నాయనమ్మ లేదు, మనకు ముద్దలు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా మనకు మనం కలుపుకొని తింటామే. ఇలా వీలు కుదిరినప్పుడు నేనైతే మంచిగా అయితే ఒక 3 ముద్దలు లాగిచ్చేసి ఇంకా మా డాడీకి ఒక ముద్ద, మా అమ్మకు ఒక ముద్ద, మా సాత్విక్ కూడా కొంచెం అన్నం అయితే తినిపించాను లైట్గా. సూపర్గా ఉంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.